దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు వాక్య భాగము హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 23 నుంచి 26 దాకా చదువుదామండి. ఒక్కసారి. మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై ఉండుట చూచి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక 3 మాసములు అతని దాచిపెట్టిరి. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచి యోచించి గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించడం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానమందు దృష్టించెను. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచినట్టు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. వాక్యము దేవుడై ఉండెను అని చెప్తుంది. వాక్యము దేవుడై ఉండెను. వాక్యం అంట దేవుడై ఉందంట వాక్యం. ఈ వాక్యము వింటున్న నీతో దేవుడే మాట్లాడుతున్నాను అనుకోవాలి. వాక్యం వింటున్నప్పుడు నువ్వు అనాలోచితంగాను ఇష్టం లేనట్టుగా ఉంటే వాక్యం పనిచేయదు. వాక్యం వినాలి శ్రద్ధగా. ఎవరైతే వాక్యం వింటారో వాళ్ళ హృదయ లోతుల్లోనికి వాక్యం వెళ్ళి ప్రాణాత్మ మూలుగుల్లోనికి జొరబడి వారిని శుద్ధీకరించింది. మరి వాక్యం వింటున్న నీకు శ్రద్ధ ఉందా? శ్రద్ధగా వినాల్సిందిగా ప్రభు పేరిట చేతులు జోడించి చెప్తున్నానమ్మా. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. వినబుద్ధి పుట్టిస్తూ దేవుడే మాట్లాడునుగాక. ఆమేన్, ఆమేన్. వాక్యంలో మోషే అమ్రాము యోకెబెదులకు మూడవ సంతానంగా జన్మించాడు మోషే గారు. ఆనాటి కాలంలో రాజాజ్ఞ బహు గొప్ప శాసనం ఒకటి రిలీజ్ అయింది. 2 సంవత్సరాల లోపు పిల్లలందరినీ చంపేయమని ఆదేశం ఉంది. అప్పుడు యోకెబెదు గర్భవతిగా ఉండి ఎవ్వరికి తెలియకుండా తనంతట తనే చక్కగా ఒక బిడ్డను కనేసి ఎవ్వరికి తెలియకుండా బిడ్డను గుడ్డల్లో పెట్టి దాచుకుంది. అందుకే హెబ్రీ స్త్రీలు చురుకైన వారు అన్నారు. ఎన్రే ఎంబ్రే అనే మంత్రసానుల్ని ఐగుప్తు ఫరో అడిగాడు, ఏంటి నువ్వు అందరు పుట్టిన వాళ్ళు అందరూ సంపదలేదా ఏందనంటే, అయ్యా హెబ్రీ స్త్రీలు చురుకైన వాళ్ళు అయ్యా, నేను వెళ్ళకముందే వాళ్ళు డెలివరీ అయిపోయి వాళ్ళ పిల్లలను కూడా ఓ పక్కలో ఉడకబెట్టుకుని ఉంటున్నారయ్యా, నేను డెలివరీ చేయడానికి కూడా ఛాన్స్ ఇవ్వలేదయ్యా అంటే ఎంత చురుకైన వారు చూడండి హెబ్రీలు. ఈ దేవుడికి అందుకే ఈ జాతి మీద ఆయనకి నమ్మకం ఎక్కువైంది. వాళ్ళని ప్రేమించాడు.
యాకోబుని ఆయన దీవించి ఇశ్రాయేలుగా మార్చాడు. ఆ సంతతి అది ఆయనకి ఎంతో ఇష్టం. అందుకే నేటికి ఇస్రాయేల్ దేశం మీద ఆయన ఎప్పుడు కృప కుమ్మరిస్తూనే ఉంటాడు. అక్కడ జరిగే కార్యక్రమాలు కానీ, అక్కడ ఏ కార్యక్రమం అన్నా కానీ దేవుని చిత్త ప్రకారంగానే జరుగుద్ది. అక్కడ ఏది కదిలించలేరు ఎవరు. ఎందుకంటే దేవుని కృప ఉన్న చోట మానవుని తెలివి, మానవుని జ్ఞానము, మానవుని యొక్క ఆయుధాలు, మానవుని యొక్క క్షిపణులు ఏమీ పనిచేయవని ప్రభు పేరిట మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందుకే యెరూషలేమును ప్రేమించండి అని రాయబడింది బైబిల్లో. 122వ కీర్తనలో 6వ వచనంలో అంటాడు కదా, యెరూషలేమును ప్రేమించండి, యెరూషలేము క్షేమము కొరకు ప్రార్థన చేయండి అని రాయబడి ఉంటుంది. మరి మనం ఇప్పుడు నిత్యం దేనికోసం ప్రార్థన చేయాలి? యెరూషలేము క్షేమం కోసం మనము ప్రార్థన చేయాలి. ఎక్కడైతే నా పాఠము మోషే గురించి మాట్లాడుకుంటున్నాం. మోషే ఏ గోత్రానికి చెందినవాడంటే లేవి గోత్రానికి చెందినవాడు. అయితే అమ్రాము యోకెబెదులకి ఆ రాజాజ్ఞ శాసనము రిలీజ్ అయినప్పుడు మరి దానిలో ఆ భయంలో ఉన్నప్పుడు పిల్లోడిని కంది యోకెబెదు. ఒక 3 నెలల పాటు పసిబిడ్డని దాచి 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 పెంచింది. పక్క వాళ్ళకి కూడా తెలియలేదంట. అసలు ఎవరైనా డెలివరీ అయితే ఒక 3-4 నెలల పాటు ఆ బట్టలు ఆరేయటం, ఆ కార్యక్రమం ఈ కార్యక్రమం అని ఆ పిల్లోడు ఉండే ఇంట్లో విపరీతమైన పని ఉంటుంది. కానీ ఆ తల్లి ఎలా చేసిందో, ఎలా పెంచిందో, బయటికి తీసుకెళ్ళ మందులు ఇప్పుడు పుట్టిన పిల్లోడు పుట్టిన కానించే డోసులు, వాడికి అన్ని మందులు టీకాలని ఎన్ని చోట్ల తిప్పాలి పసిబిడ్డని. కానీ ఆనాటి కాలంలో మోషేకి ఏ వ్యాధి సోకడం లేదు. దేవుడు ఎంత క్షేమంగా కాపాడాడు. 3 నెలలు బహు సుందరుడై ఉన్నాడని బైబిల్ చెప్తా ఉంది. మోషే బహు సుందరుడుగా ఉండి ఆ అమ్రాము యోకెబెదుల గర్భాన జన్మించాడు మోషే. మోషేని ఎందుకు పుట్టించాడో తెలుసా దేవుడు? తన సైన్యమును తన ప్రజలు నడిపించుకోవడానికి తగిన సాధనంగా దేవుడు పుట్టించుకున్నాడు. దేవుడు నిన్ను కూడా ఎందుకు పుట్టించాడు ఒకసారి ఆలోచిస్తున్నావా? దేవుడు ఎందుకు పుట్టించాడు నిన్ను? నీ చేత ఏం పని చేయించుకోవాలనుకుంటున్నాడు ఒకసారి అని ఆలోచించావా? పుట్టినందుకు అసలు నీ పట్ల దేవుని చిత్తం ఏంటని ఇప్పుడు అడిగావా? అడగాలిగా. దేవుని పని చేయాలి. నువ్వు సంపాదన కోసం పుట్ల, నిత్యము డబ్బు సంపాదించడమే మార్గం అనుకుంటున్నారు ప్రతి ఒక్కళ్ళు. చూస్తున్న వాళ్ళంతా డబ్బు సంపాదించడమే మార్గమా? డబ్బు ఒక్కటేనా దేవుడు చెప్పింది నీకు? ఏమంటున్నాడు తెలుసా ఆయన? సర్వ సృష్టికి వెళ్ళి సువార్తని ప్రకటించమంటున్నాడు, నీకు ఇచ్చిన పనిని జరిగించమంటున్నాడు. బద్దాల సంపాదన సంపాదన అంట మోసం చేస్తా వారిని వీళ్ళు వీళ్ళు వాళ్ళు మోసం చేసుకుంటారు. డబ్బు సంపాదనలో పనిగా ఉన్నారు. ఎంత ఘోరం అంటే ప్లాన్లు వేసి జీతాలు డబ్బులు లాగేసుకుంటున్నారు, ప్లాన్లు వేసి కుటుంబాలను చీల్చేయాలని చూస్తున్నారు. కానీ దేవుడు ఉన్నాడని గుర్తుపెట్టుకోండి. న్యాయాధిపతి అయిన దేవుడు పైనుండి చూస్తూ ఉంటాడు, న్యాయం తీరుస్తాడండి ఆయన. అందుకే ఎక్కడ అన్యాయం చేయకూడదు. అన్యాయం చేసే వాళ్ళకి అన్యాయమే, న్యాయం చేసే వాళ్ళకి న్యాయమే. యోకెబెదు అమ్రాములు ఆ పిల్లోడిని కన్నారే కానీ ఆ లోపల లోపల పెట్టి 3 నెలల పాటు ఉంచగలిగారండి. తర్వాత పిల్లోడిని ఉంచలేకపోతుంది యోకెబెదు. అప్పుడు ఏమని ఆలోచించింది? ఆ పిల్లోడిని తీసుకెళ్ళి ఒక జమ్ము పెట్టి తయారు చేసి ఆ జమ్ము పెట్టికి కీలు పూసి, ఇక్కడ చాలా మర్మం ఉందండి. ఆ జమ్ము పెట్టికి అర్థం ఏంటంటే అదంతా జమ్ముతో కూడుకున్న నైలు నది ప్రాంతం అని అర్థం.
కీలు పూసాడు. కీలు పూసింది అంటే అర్థం ఏంటంటే, కీలు తారు ఎక్కడ దొరుకుతుంది? తారు అండర్ గ్రౌండ్లో పెట్రోల్ ఉంటే ఆ తారు పైకి వచ్చిందంట. ఆ తారు దొరికింది అంటే నీళ్లు లోపలికి వెళ్ళిపోకుండా పూయడానికి తారు దొరికింది ఆమెకి. ఆ తారు అక్కడ దొరికింది అంటే అండర్ గ్రౌండ్లో అక్కడ పెట్రోల్ దొరుకుద్దని చాలామంది శాస్త్రవేత్తలు బైబిల్ చూసి వెళ్ళి అక్కడ తవ్వకాలు జరిపి పెట్రోల్ బావులు వేసుకున్నారు. ఇదంతా దేవుని యొక్క బైబిల్ గ్రంథం వివరిస్తున్న గొప్ప మూల సూత్రాలు, మూల జ్ఞానం అనమాట. ఇదంతా ఒక చిన్న మాటలో ఎంత అర్థమో చూడండి. కీలు పూసి తొట్టులో పెట్టి ఆ నైలు నదిలో పెడితే నైలు నదిలోనంట మొసళ్ళంట, ఒక్కొక్క మొసలంట పడవను కూడా తిరగొట్టి తినేయగలిగినంత మొసళ్ళు ఉంటాయి అంట నైలు నదిలో. అత్యంత పొడవైన నది ఏదన్నా ఉంది అంటే మన ప్రపంచంలో పొడవైన నది నైలు నది అంటారు. బాగా గుర్తుపెట్టుకోండి బిడ్డలారా, ఈ నైలు నదిని దేవుడే పుట్టించాడు. ఎందుకు పుట్టించాడు? ఆ నైలు నది స్ట్రైట్గా ప్రవహిస్తూ అనేది నిజం చెప్పాలంటే సౌత్ ఆఫ్రికాలో ప్రవహిస్తూ ఉంటుంది. ఇది అనేక రాష్ట్రాలను కలుపుతూ వెళ్తూ ఉంటుంది ఈ నది. ఈ నది ఒడ్డునున్న ప్రాంతంలోనే మరి ఇక్కడ అమ్రాము యోకెబెదులు ఐగుప్తులో అక్కడ ఆ నైలు నది దగ్గరలోనే ఉన్నట్టుగా బైబిల్ గ్రంథం తెలియపరుస్తూ ఉంది. ఈ కీలుకి అంటే ఈ తారు పూసి ఆ తొట్టిలో పిల్లోడిని పెట్టి ఆ నైలు నదిలో పెట్టి కూతుర్ని కాపలా పెట్టిందంట. ఎవరు పెట్టింది? యోకెబెదు పెట్టి కొడుకును ఎవరైతే ఎత్తుకెళ్తారా లేదంటే అయ్యో నాకు ముసళ్ళు తినేస్తే చూడమని పెట్టింది. ఆ పిల్లోడు దాంట్లో ఉండి అరుస్తున్నాడంట. అరుస్తుంటే ఈ లోపలంట ఆ దేశపు రాణి ఫరో కుమార్తె తన చెలికత్తెలతో అక్కడే ఒక చక్కని రేవు ప్రాంతం ఉందంట. ఆ రేవు ప్రాంతంలో స్నానం చేయడానికి చెలికత్తెలతో వచ్చిందంట అక్కడికి. అక్కడికి వచ్చి తను ఏం చేసింది, స్నానానికి నిలబెట్టడానికి ఒక ఏడుపు వినిపిస్తుందంట, ఒక పిల్లోడు ఏడుపు. అందులోకి చెలికత్తెలు ఒకళ్ళు వెళ్ళి తీస్తున్నది ఏంటో చూద్దామని అంటే గబగబా వెళ్ళి ఆ పెట్టెని పట్టుకొని తీసుకొచ్చారు. పెట్టి మూత తీసి చూస్తే లోపల ఎలా ఉన్నాడు పిల్లోడు, సుందరుడుగా అందమైన కుమారుడు లోపల ఉన్నాడు. అసలు అప్పటికే ఫరో కుమార్తెకి పిల్లలు లేరంట. ఆ పిల్లోడు చూసేసరికి ఆమెకి ఏమనిపించిందంట, పెంచుకోవాలనిపించిందంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని ప్రణాళికలో ఉన్నాడండి మోషే. మోషే అల్లా టప్పాగా అన్నం లేని చోట ఆ బానిసలుగా బ్రతుకుతూ వాళ్ళ చేత ఏడవబడుతున్న వాళ్ళ దగ్గర ఎట్ట పెంచుతాడండి దేవుడు. యుద్ధ విద్యలు నేర్పాలి, ఎందుకంటే రేపు అవసరమైతే ప్రజలందరూ నడిపించడానికి నాయకుడికి ఉండాల్సిన లక్షణాలన్నీ రావాలి అంటే ఆ సంస్థానంలో పెరగాలి, ఫరో కుమార్తెగా పెరగాలి. దేవుడు రాచరికాన్ని రాసి పెట్టాడు మోషేకి. ఈ మోషేని కోరుకుంటుందేమా, నేను ఈ పిల్లోడిని పెంచుకోవాలి, అయ్యో ఈ పిల్లోడికి పాలు ఎక్కడి నుంచి వస్తాయి అంటే ఆ మిర్యాము అంటది, అమ్మా నేను పెంచుకోవడానికి ఇతనికి తల్లి పాలు ఇచ్చే తల్లిని తీసుకొస్తానమ్మా అని చెప్పింది. తెలివైన అక్క మిర్యామి.
గబగబా వెళ్ళి ఏం చేసిందంటే వాళ్ళ అమ్మనే తీసుకొచ్చి, అమ్మ ఏమో పాలు అమ్మ ఏమో తీసుకోండి అమ్మ అని చూపించింది. ఆ పిల్ల మాటలు నమ్మిందామా? నమ్మి సరే నా కొడుకుని పెంచుతాను రా, సంస్థానంలోనే ఉండాలి, నీ కుటుంబం ఉంటే కూడా తెచ్చుకో, అక్కడే ఉండి పిల్లోడికి ఆలన పాలన పాలిస్తాం, పిల్లోడిని పెంచుకోవడం రావాలి నువ్వు అని అంటే అట్టాగే అమ్మగారిని వచ్చింది. దేవునికి స్తోత్రం చెప్పింది. యోకెబెదు తన కొడుకుని చంపకుండా దేవుడు మళ్ళీ భోజనం పెట్టాడు రాజసింహాసనం మీద. అక్కడ రాజా ఏమంటారు, రాణిలు ఉండే రాణి వాసంలో అడుగు పెడుతుంది యోకెబెదు. దేవునికి స్తోత్రం. కొడుకుని కనుక్కుంది, ఆ కొడుకు ద్వారా రాణి వాసంలో కొడుకు పెడుతుంది. నిజంగా తన కొడుకును తనే తన చేతులతో పెంచుకునేటట్టుగా దేవుడు కృప చూపించాడండి. ఎంత గొప్ప దేవుడు అండి దేవుడు నిజంగా. ఆ కొడుకు కోసం ఈ యోకెబెదు గబగబా బయలుదేరి రాణితో పాటు అక్కడికి వెళ్ళిపోయి పిల్లోడిని పెంచుతా ఉంది. మోషే గారు ఎక్కడ పెరుగుతున్నాడండి? రాజుగారి సంస్థానములో, ఫరో సంస్థానములో రాజకుమారుడుగా బంగారు మరత్రాలు వేసుకున్నాడు, బంగారపు వస్తువులు వేసుకున్నాడు. ఆ ఫరో కుమార్తె ఎంత ఎంత బంగారం ఎంత వేసిందో అని అంట పిల్లోడికి. అలా పట్టు వస్త్రాలు కట్టుకొని ఉన్నాడండి. ఎంత అందంగా ఉన్నాడో మోషే. మోషేని ముద్దాడుతుందంట, నా కుమారుడా నా కుమారుడా అని రాణిగారు ముద్దాడుతుందంట. అతనికి సకల భోగాలు ఐశ్వర్యంతో నింపబడిపోయాడు మోషే. మోషే అంటే రాకుమార్తె కుమారుడు కదా, రాజకుమారుడుగా ఉన్నాడు అక్కడ. ఆ రాజకుమారుడి వైభోగం అంటే ఏంటి నేను ఏమైనా చెప్పాలా మీకు? రాజకుమారుడికి అందరూ పనివారే. రాజకుమారుడు ఆడుకున్నట్టే కాపలా, రాజకుమారుడు కూర్చుంటే కాపలా, రాజకుమారుడు ఎటు వెళ్తే అటు, ఎటు వెళ్తే బాత్రూమ్కి వెళ్ళినా వస్తారు రాజకుమారుడు పక్కన, నిద్రపోతుంటే సైలెంట్గా పక్కన ఉంటారు కనిపెట్టుకొని. ఈ రాజకుమారుడు రాజ సంస్థానంలో పెరుగుతూ కత్తి విద్యలు, యుద్ధ విద్యలు నేర్చుకుంటున్నాడు ఈ రాకుమారుడు. ఈ రాకుమారుడు ఉన్న మోషే తల్లి యొక్క ప్రేమానురాగాలు పొందుకుంటూనే పెరిగాడు. అతని జాతి, మతము, కులము అన్నీ తెలియకపోయినా ఆ పెరుగుతూ పెరుగుతూ పెద్దవాడయ్యి, నిజం చెప్తున్నా, ఎంతటి గొప్పవాడంటే వీరుడు, శూరుడుగా మార్చబడ్డాడు మోషే. కానీ తనలో ఉన్న బ్లడ్ ఎవరిదండి? హెబ్రీయుని యొక్క రక్తము, యూదుల రక్తము. హెబ్రీయుడు ఆ ఫరో కాలంలో ఇశ్రాయేలును బానిసలుగా చూస్తూ కొడుతూ తిడుతూ బానిస్తానికి కొంతమందిని పెట్టాడు ఫరో చక్రవర్తి. ఆ ఇశ్రాయేలీని కొట్టి రక్తం కారేటట్టుగా కొడుతుంటే తట్టుకోలేకపోయాడు. అక్కడ గదిమేడు. అదే కాక ఇశ్రాయేలు ఇద్దరు అన్నదమ్ములు కొట్టుకుంటే తప్పు, అటు కొట్టుకోకూడదు, మీరు ఆగండి అన్నాడు. ఆగండి అంటే వాళ్ళు అన్నారు, రే పోతలకే నువ్వు చెప్పేది ఏంటి అని అన్నారు. ఇంకా ఎన్నో నిందలు, ఎందుకంటే అతని కులం వేరు కదా, అతని రంగు తెలిసిపోతుంది కదా, అతను తెల్లగా ఉన్నాడు. ఈ ఫరో సంస్థానంలో రాణి నల్లగా ఉంటుంది, రాజుగారు నల్లగా ఉంటాడు, ఈడెవడు పెంచుకునేవాడు నువ్వు మాట్లాడేది ఏంట్రా అని ఈ ఇశ్రాయేలీలే నువ్వేంట్రా మావోడు అయితే మా జాతికి చెందినోడు రా నువ్వని వీళ్ళు హీనంగా మాట్లాడేసేసేసారు ఆ పిల్లోడిని. అప్పుడు ఆ పిల్లోడు వెళ్ళిపోతూ ఉంటే ఇంటికి వెళ్ళి బాధపడతా పడుకున్నాడు. ఎందుకంటే కులము కాని కులములో అక్కడ జాతులు ఇంతవరకు తెలియదు, తన పుట్టుక, తను ఒక హెబ్రీయుడని తెలియదు, తల్లి చెప్పలేదు కదా.
తను పెంచుకుంటుంటే, ఓహో నేను కలరున్నాను, మా అమ్మలు కలర్తో పుట్టాను కావచ్చు అనుకుంటున్నాడు. ఇంకా చెప్పాలంటే ఏం జరిగిందో తెలుసా? అతను ఒక రోజున హెబ్రీయుడు తిరుగుబాటు చేసి ఇశ్రాయేలును కొడుతుంటే తట్టుకోలేక ఐగుప్తుని ఒక్క దెబ్బకి చంపి ఇసుకలో పెట్టి పారేసేసాడంట అతన్ని. పెట్టేసరికి ఈ వార్త రాజుగారికి చెప్పటానికి ఈ ఇశ్రాయేలీలే వెళ్ళి, ఆగు నేను రాజుకు చెప్పొస్తాను, నువ్వు ఐగుప్తుని చంపేసేవని. అందుకే మన ఇంట్లో వాళ్ళే మనకు శత్రువులు, గుర్తుపెట్టుకోండి. బయట వాళ్ళు ఎవరో కాదు, ఇంట్లో వాళ్ళే శత్రువులు. బయట వాళ్ళు ఎందుకు అవుతారు శత్రువులు? ఇంట్లో వాళ్ళే శత్రువులుగా మార్చబడుతున్నారు ఈ రోజుల్లో. వెళ్ళిపోయి ఈ పిల్లోడి మీద ఎక్కడ చెప్తారని ఈ పిల్లోడు ఏం చేశాడంటే ఆ ఒంటి మీద ఉన్న బట్టలతోనే పరిగెత్తుకుంటా మిద్యాను అరణ్యానికి పడి పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్నాడు. మిద్యాను అరణ్యము యిత్రో దానికి యాజకుడుగా ఉన్నాడు. మిద్యాను అరణ్యానికి పడి పగలనక రేయనక నడిచి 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 పరిగెత్తుకుంటా ఎక్కడ చంపేస్తాడో ఫరోకు తెలిస్తే ఫరో సైనికులు వచ్చి ఎక్కడ పట్టుకొని చంపేస్తారు అని గడగడ గడగడ వణుకుతూ ఆ మిద్యాను అరణ్యానికి అడ్డం పడి పారిపోయేస్తా ఉన్నాడంట. వచ్చి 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 ఒక బావి దగ్గరికి వచ్చినాక ఇత్రోకి 7 కూతుళ్ళు ఉన్నారు. సిప్పోర అక్క చెల్లెళ్ళు మొత్తం 7. ఈ యిత్రో ఏం చేస్తున్నాడంటే మిద్యాను యాజకుడైన యిత్రో తన 7 కూతుళ్ళకి 7 మందలు అప్పచెప్పాడు. పశువులు కాస్తా ఉన్నారు. ఆ బావి దగ్గర నీళ్లు తోడుతా ఉంది సిప్పోర. నీళ్లు తోసి పోస్తా ఉంటే అక్కడ కుర్రవాళ్ళు కొంతమంది సిప్పోరని ఏడిపిస్తున్నారు. వయసు పిల్ల కదా, ఈ అమ్మాయిని ఏడిపిస్తున్నారు, టీచ్ చేస్తున్నారు. అప్పుడు ఆ సమయంలో చూసి మోషే తిరుగుబాటు చేసి వాళ్ళందరినీ వెళ్ళగొట్టి ఆ పశువులన్నిటికీ నీళ్లు తోడిపోశారు. అది విశ్వాసంగా ఉండి సిప్పోర అంటది, ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వస్తున్నావు, అమ్మో నీ వస్త్రధారణ రాజకుమారుల్లా ఉండవు, ఎవరు నువ్వు చెప్పు చెప్పు అంటే, నేను అనాథను, నాకు ఎవరూ లేరని చెప్పాడు. అవునా, అయితే మా ఇంటికి వెళ్దాంరా, మా నాన్నకు పరిచయం చేస్తాను నిన్ను, మాకు సహాయం చేసావు కదా, ఈ మాట మా నాన్న చెప్తే నేను రాణిస్తాడు రామని గబగబా తీసుకొని ఇంటికి తీసుకెళ్ళి తన తండ్రికి పరిచయం చేసింది సిప్పోర. పరిచయం చేస్తే తండ్రి అన్నాడు, ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు, ఏంటి ఈ వస్త్రాలు, రాజకుమారుడు వస్త్రాల్లో ఉన్నావు, అనాథనంటావేంటి అన్నాడు యిత్రో. మామయ్యని యిత్రో మాట నిజంగా చెప్తున్నా, ఆ రోజును కూడా నేను అనాథనయ్యా, నాకెవరూ లేరయ్యా అన్నాడు. అంతటి రాజరికం అండి అసలు, నిజంగా ఎంతటి రాజరికమో చూడండి. అది వదులుకున్నాడు, అనాథనయ్యా అని చెప్పాడు. ఇక అప్పుడు అక్కడ దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రణాళిక మొదలయ్యింది. ఇక ఇత్రోకి నమ్మకం కలిగి తన కుమార్తె అయిన సిప్పోరనిచ్చి పెళ్లి చేశాడు. పెళ్ళవంగానే ఇద్దరు కొడుకుల్ని కాదు, గెర్షోము ఎలియాజర్ని ఇద్దరిని కంటే మోషేకి నాకు ఇద్దరు కొడుకులు పుట్టారు ఈ అరణ్యంలో, నాకు ఎంత సంతోషం ఉంది, దేవుడు నన్ను దీవించాడు అనుకున్నాడు. అప్పుడు మోషే మామ అయిన యిత్రో యొక్క మందన కాస్త కాస్త ఏ పర్వతం దగ్గరికి వచ్చాడమ్మా? సీనాయి పర్వతము, యెహోవా పర్వతం దగ్గరికి వచ్చాడు.
ఆ పర్వతం దగ్గరికి వచ్చాడు, పైకి ఎక్కుతున్నాడు. నిజం చెప్తున్నా, మోషే జీవితంలో అన్ని ప్రణాళికబద్ధంగా జరుగుతున్నాయి. అప్పటికి మోషే వయసు 70 సంవత్సరాలు. దేవుడు పిలుపుని అందుకునే టయానికి 70 సంవత్సరాల వయసులో ఉన్నాడండి. నా వయసు ఏంది, నేను ఇప్పుడేంటి సేవ చేయటం అనుకున్నావా? దేవుడు పిలుపుని అందుకుంటే ఆయన శక్తి నీలోకి వచ్చేస్తుంది. యేసు నామములో ఆ శక్తి వచ్చును గాక. ఆయన పిలుపు అందుకుంటే నువ్వు యవనస్తులు అయిపోతావు. ఆయన పిలుపు అందుకుంటే నువ్వు నత్తివాడివైనా నీ నత్తి రాలిపోతాయి, అన్నీ పోతాయి. నీకేమైనా భయం ఉంటే ఆ భయం పోతాయి. సమస్తమును తీసేసి ధైర్యవంతులు చేసి దేవుడు వాడుకోగలడు. ఆయనకు అసాధ్యమైన అంటూ ఏమీ లేవు, ఏమీ లేవు. ఈ మోషేని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఈ పర్వతం దగ్గరికి వచ్చే నిర్గమకాండం కూడా అధ్యాయంలో ఉంటుంది, చూడండి ఒకసారి. నిర్గమకాండము 3వ అధ్యాయము మొదటి వచనం చదవండి. మొదటి వచనం, నిర్గమకాండము 3వ అధ్యాయము మొదటి వచనం. ఇక్కడ ఈ 3వ వచనంలో దేవుని ప్రత్యక్షత చేస్తుంది. మోషే మిద్యాను యాజకుడైన యిత్రోను తన మామ మందను మేపుచూ ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను. ఆ పొద నడిమికి అగ్ని జ్వాలలతో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వల్ల ఆ పొద మండుచూ ఉండెను, కానీ కాలిపోలేదు. ఈ వింతేంటో చూద్దామని ఎక్కి పైకి వెళ్ళాడు. ఆడకి వెళ్ళిన తర్వాత తెలిసింది, దేవుడు ఆ పొదలో గుండా మాట్లాడుతున్నాడు. ఇది అతి పరిశుద్ధమైన స్థలం. మోషే పేరు పెట్టి పిలిచాడు. మోషే, మోషే, ఇది అతి పరిశుద్ధమైన స్థలం, నీ పాదములకున్న చెప్పులు విడువుము అన్నాడు. అయ్యో, ఇప్పుతున్నానని ఇప్పి నమస్కారం చేశాడు దేవుడికి. నమస్కారం చేసినాక, ఇదిగో నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను ఆయన అంతకు ఆయనే పరిచయం చేసుకొని, ఇదిగో నేను ఏర్పాటు చేసుకుంటున్నాను, లేవాలి, నా ప్రజలైన ఇశ్రాయేలుల మూలుగులు నేను విన్నాను, వాళ్ళని ఫరో ఎంతో బాధలు పెడుతున్నాడు, ఎంతో నశించిపోతున్నారు నా ప్రజలు, అల్లాడిపోతున్నారు, నువ్వు లేవాలి, లేచి నా ప్రజల్ని మళ్ళీ తిరిగి కనానుకు చేర్చాలి అంటే, అయ్యో నేను నత్తోడినయ్యా, నాకు మాట్లాడుతూ రాదయ్యా, నేను పరిచర్య చేయలేనయ్యా, నాకు చేత కాదయ్యా, నేను ఉట్టి నత్తోడిని ప్రభా అంటే, నీ అన్నయ్య అహరోని నీకు తోడుగా ఇస్తాను, బయలుదేరు అన్నాడు. అయ్యా నా అన్న అక్కడ ఉన్నాడు అయ్యా, నేను ఇక్కడ ఉన్నానయ్యా, నీ అన్న నీకు ఎదురొచ్చి నిన్ను కౌగులించుకుంటాడని చెప్పాడు. నీ అన్న నీకు ఎదురొస్తున్నాడని చెప్పాడు. అన్ని మాటలు చెప్పాడు. ఇంకా అయ్యా నాకు భయంగా ఉందయ్యా అంటే భయాన్ని పోగొట్టాడు దేవుడు. ఇంకా శక్తినిచ్చాడు. చేతిలో ఉన్న కర్రని కిందేమన్నాడు. కిందేస్తే పామైంది. తోక పట్టుకోమన్నాడు. తోక పట్టుకొని పైకి లేపంగానే మామూలు కర్ర అయిపోయింది. ఇంకా చేయి తీసి గుండెల మీద పెట్టుకోమన్నాడు. కుష్ఠము కలిగిందిగా మారింది. చేయి తీసేయమన్నాడు. తీసినప్పుడు మామూలు చేయి అయిపోయింది. అంటే దేవుడు కృప చూపిస్తే నీకన్ని స్వస్థత వరాలు, నీకన్ని ఆత్మవరాలు, కృపావరాలు కుమ్మరిస్తాడండి దేవుడు. నువ్వు సేవ చేస్తా ఉంటే, నిజంగా సేవ చేస్తే, ఆయన పిలుపు నీకుంటే, నువ్వు సేవ చేస్తున్నప్పుడు దుష్టుని ఎంబడబడి తలకాయ మీద తొక్కేసి నేను నాశనం చేయాలని నీ మీద బురద చిమ్మి అని కుట్రలు పడినా కానీ నిన్ను ఎవరేం కదిలించలేరు. దేవుడి తోడై ఉన్నాడు కాబట్టి. దేవుని సన్నిధిని తీసేయగలరా? దేవుడి కృపను ఎవరైనా తీసేసేయగలరా? దేవుడు నిన్ను కోరుకున్నప్పుడు నిన్ను వాడుకోనికోకుండా అడ్డుపడే సాతాను శక్తి భూమి మీద ఉందా? దేవుని భక్తులకి, దేవుని యొక్క శక్తి కలిగిన వాళ్ళని సైతాన్ని ఏమని పిలుస్తుందండి? అపొస్తలుడైన పౌలుని ఏమని పిలుస్తుంది? అయ్యో నిజమైన దేవుని సేవకులారా అంది. పోతున్న దెయ్యం అందా లేదా? దెయ్యాలు గుర్తుపడతాయి దేవుని సేవకులనే. దెయ్యాలు మీ జోలికి రావు. నిజమైన సేవకుడు, అభిషేకం కలిగిన సేవకుడు అయితే, అభిషేకం కలిగిన దానివైతే అసలు దెయ్యాలు నీ దగ్గరికి వస్తాయా? చేతబడి శక్తులు నిన్నేమైనా చేయగలుగుతాయా? చీకటి శక్తులు నిన్నేమైనా చేయగలుగుతాయా? దేవుని ఆత్మ నీలో ఉంటే లోకాత్మ నిన్నేం చేయగలుగుతాయి? ఈ లోకనాథులు 100 మంది ఏకమైతే మాత్రం ఏం చేయగలుగుతారు? నిన్ను కదిలించరు కూడా కదిలించలేరు. గుర్తుపెట్టుకో. మోషేకి దేవుడు తోడై ఉన్నానని చెప్తున్నాడు. ఈ రోజు నుంచి నీలో ఉంటాను, నిన్ను నడిపిస్తానంటున్నాడు, నిన్ను అభిషేకిస్తానన్నాడు. నిజంగా అగ్నితో ప్రత్యక్షమైన దేవుడు అగ్నితో ప్రత్యక్షమయ్యాడంటే అగ్ని ఆత్మ అతని మీదకి వచ్చేసేసేసింది. అప్పుడు అంటున్నాడు మోషే, అయ్యా నా ఇంటికి వెళ్ళి నా భార్యతో మామయ్య గారితో మాట్లాడి నేను వెళ్తానయ్యా అని ప్రామిస్ చేశాడు దేవుడి దగ్గర. అయ్యా ప్రామిస్ చేసి మామగారికి వెళ్ళి చెప్పాడు, మామయ్య ఇట్లా ఇట్లా దేవుడు నన్ను పిలిచాడు మామయ్య, ఇదిగో ఇట్లా నేను కొండ మీద, హోరేబు కొండ మీద ఉన్నాను, అక్కడ నన్ను పిలిచి నాకు ఆయన ప్రత్యక్షమై నాతో మాట్లాడాడని చెప్తే యిత్రో అన్నాడు, అమ్మో దేవుడి పని అప్పు చెప్తే ఇంకా అవుతావు అబ్బాయి నువ్వు, నీ భార్యను పిల్లల్ని నేను చూసుకుంటా, ఇక నువ్వు వెళ్ళిపో, అర్జెంటుగా దేవుడి పనికి వెళ్ళిపోమని చెప్తే భార్య పిల్లల్ని యిత్రో రెస్పాన్సిబిలిటీలోకి తీసుకొని అల్లుడిని బయటికి పంపించి వేసేసాడు. అల్లుడు బయలుదేరి వెళ్తా ఉండగానే అహరోను ఎదురొచ్చి కౌగిలించుకున్నాడు. అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళేటప్పుడు నీ చేత నేను అనేక అనేక గొప్ప ఆశ్చర్యకార్యాలు చేయిస్తా పో అన్నాడు దేవుడు. నిజంగా వెళ్ళినాక ఇశ్రాయేలులో మూలుగులు విన్న దేవుడు, ఇశ్రాయేలును బయటికి తీసుకోవాలనుకున్న దేవుడు గొప్ప దేవుడు కదా నాన్న. ఆ దేవునికి అసాధ్యమైన ఉన్నాయి. అందుకే 430 సంవత్సరాల అరణ్యంలో వాళ్ళు మగ్గిపోయి అక్కడున్న ఐగుప్తు చెర అనుభవించిన ఇశ్రాయేలీలకి విడుదల కోసం దేవుడు మోషేను పుట్టించాడండి. ఈ మోషే మామూలు మోషేనా? దేవుని చిత్త ప్రకారంగా తల్లి గర్భంలోకి వచ్చిన వాడండి. ఆయన చూసుకోవడం ఆయన చేత కదా. ఒకవేళ నువ్వు తల్లి గర్భంలో ఉండగానే ఏర్పాటు చేయబడి ఉంటే నీ జీవితం దేవునికి సమర్పణ. గుర్తుపెట్టుకో. నువ్వేం చేసినా వర్ధిల్లవేక, ఏది కలిసి రాదు నీకు. అసలు ఎవ్వరు నిన్ను ప్రేమించే వాళ్ళు ఒక్కరు కూడా ఉండేడు. దేవుడు తన స్వాధీనంలో తెచ్చుకోవడానికి నిన్ను ఒంటరిని చేస్తాడు నా దేవుడు. గుర్తుపెట్టుకో. ఒంటరిగా చేసి నీతో మాట్లాడుతూ ఉంటాడు. ఆయన కదలికలు ఉన్నాయా నీ దగ్గర? ఆయన మాట్లాడుతున్నాడా నీతో? ఆయన స్వరం వినపడుతుందా? ఆయన కల్లో మాట్లాడుతున్నాడా? దర్శనాలు ఇస్తున్నాడా? ఆయన నిన్ను తెల్లవారుజామున పలకరిస్తున్నాడా?
ఇదే కదా దేవుని స్పర్శ. మోషేతో ముఖాముఖిగా మాట్లాడాడంట. ఒక నరుడు నరుడితో మాట్లాడినట్టుగా మోషే దేవుడితో మాట్లాడాడంట. మోషేనంట ఎక్కడ కూర్చుంటే అక్కడ దేవుని ఆత్మ నింపబడి ఉండేవాడంట. ఎంతమంది తిట్టినా ఒక్క మాట కూడా మాట్లాడలేదంట. అరణ్యంలో దగ్గర దగ్గర 40 రోజులు, 40 సంవత్సరాలు ఇశ్రాయేలు నడిపించే భాగ్యం దొరికింది. నడిపిస్తున్నప్పుడు సడుగులు గొడుగులు విన్నా ఒక్కసారి కోప్పడ్డాడేమో, కానీ అన్నిసార్లు మౌనం వహించాడంట. ఏది కావాలన్న గుడారం లోపలికి వెళ్ళి కరుణాపీఠం దగ్గర ఉన్న దేవుణ్ణి కలుసుకునేవాడంట మోషే. నువ్వు ఇంకా ఆవరణంలోనే ఉన్నావుగా, ఆవరణం దహన బలి అర్పించే కదా ఇంతవరకు సమర్పణ జీవితం లేదు, నీలో బూతులు పోలేదు, నీకు ఇష్టమానుసారంగా మాట్లాడుతూ పోలేదు, లోకమంతా చూస్తున్నారు, నీ భక్తి జీవితాన్ని చూస్తున్నారు, నీ సాక్ష్యం రోడ్డు మీద లేదు. మరి నువ్వు ఆవరణంలో నేను నీ భక్తి బయటపడిపోతుందే. ఆవరణంలో ముందు నువ్వు సమర్పణ అర్పించుకున్నావా? దేవుని కోసం సమర్పణ జీవితం ఉందా? ఆవరణం మీద ముందు దహన బలిని అర్పించడానికి ఆవరణం బయట రోడ్డు మీద ఉంది కదా, వెళ్ళిపోయే వాళ్ళు వచ్చేవాళ్ళు ఏమేమి దహన బలి అర్పించారనేది చూస్తానికి నీ సాక్ష్యం బయట కనపడాలి కదా. సాక్ష్యం ఉంటే నువ్వు కరుణాపీఠంలో దేవుడిని కలుసుకుంటావు ఖచ్చితంగా. సాక్ష్యం అంటే నువ్వు లోపల అడుగు పెట్టడానికి దేవుడు అనుమతి ఇచ్చేస్తాడంతే. ఎందుకంటే నీ ప్రవర్తన అంతటిని దేవునికి అంగీకారంగా చేసుకుంటే ఖచ్చితంగా కరుణాపీఠం దగ్గర ఉన్న దేవుడిని కలుసుకుంటావు. మోషే కలుసుకున్నాడు. మోషే ముఖాముఖిగా మాట్లాడాడు, అయ్యా ఇశ్రాయేలీయులు నడిపించమంటావా? అట్లాగే నడిపించండి. దేవుడు చెప్తేనే నడిపించేవాడు. పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభమై దేవుడు వాళ్ళతో పాటు సంచరించినట్టుగా బైబిల్ గ్రంథం తెలియపరుస్తూ ఉంది. ఇప్పుడు మాట్లాడుకుంటున్న వాక్యము మోషే గురించి మాట్లాడుకున్నాం మనం. మోషే జీవితంలో నిజంగా 10 తెగుళ్ళు ఐగుప్తు మీదకి రప్పించాడండి. నిజంగా 10 తెగుళ్ళు వచ్చినప్పుడు అక్కడున్న ఫరో దగ్గర ఉన్న శకునగాండ్రు, ఫరో దగ్గర ఉన్న అక్కడ ఉన్న వాళ్ళు కూడా కొంతమంది గారడి విద్యలు చేసేవాళ్ళు కూడా కొంతమంది కొన్నింటిని తయారు చేశారు, కానీ తిరిగి వాటిని పోగొట్టలేకపోయారు. కానీ మోషే తయారు చేశాడు, తీసివేశాడు. ఇదిగో చీకటి కలుగు చేసినప్పుడు చీకటి తీసివేయగలిగాడు. పాములు మరి మిడతలు, పేలు, చిమ్మ చీకటి, మరి ఇంకా చెప్పాలంటే మరి ఆ ఇళ్లలో అక్కడ మరి అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ చీకటికి తెగుళ్ళు, గొడ్ల మీదకి తెగుళ్ళు వచ్చినాయి. ఇంకా తొలి కుమారుల మరణం, 10 తెగుళ్ళు రప్పించబడి మరి అక్కడ ఐగుప్తులో గడగడ గడగడ వణికిపోయి ఐగుప్తులో ఘోష పుట్టెను అని రాయబడి ఉంది. కానీ ఆ తెగుళ్ళన్నీ ఐగుప్తుకే కానీ గోషేనులో ఉన్న ఇశ్రాయేలీలకి ఏమైనా తగిలి అమ్మ తెగుళ్ళు లేవు. వాళ్ళ ఇంటికి గొర్రె పిల్ల రక్తాన్ని సిలువు గుర్తుగా వేసుకోమన్నాడు. గొర్రె పిల్ల పస్కా బలిని వధించి ఆ పశువు యొక్క రక్తాన్ని గడప కమ్మెలకు అడ్డ కమ్మెలకు రాసుకోండి, మరణదూత మీ ఇంట్లోకి రాదు అన్నాడు. యేసుక్రీస్తు వారిని ఇంట్లో ఉంటే, ఆయన రక్తాన్ని నువ్వు ఆశ్రయించి ఉంటే మరణదూత నీ దగ్గరికి కూడా రాదని గుర్తుపెట్టుకో. దేవుడు నిన్ను దీవించును గాక. చూస్తున్నా నిన్ను దేవుడు ఆశీర్వదించును గాక. ఎందుచేత చెప్తున్నానంటే మోషే జీవితంలో అద్భుతాలు చేయించిన దేవుడు నేటికి చేయిస్తాడు నీ చేత కూడా, గుర్తుపెట్టుకో. అద్భుతాలు చేయాలి అని నీ కోరికైతే ఆయన చెప్పినట్టు నడుచుకో. ఆయన ఎంత చెప్తున్నాడు అంటుండ, ఆయన యవ్వనాన్ని త్యజించమన్నాడా? త్యజించేసేయ్. లోకాశలు తీసేయమన్నాడా? తీసేసేయ్. సమర్పణతో బతుకుతున్నావా? బతకమన్నాడా? బతుకు, బతుకు. మోషే లాంటి జీవితం కావాలంటే మోషే లాంటి డెడికేషన్ నీలో ఉండాలి. మరి ఆఖరికి సేవ చేయడానికి బయలుదేరి వచ్చేటప్పుడు నిజంగా ఐగుప్తు ధనము కన్నా, మనం చదువుకుంది అదేగా, హెబ్రీయులకు రాసిన పత్రికలో చదువుకున్న 11 అధ్యాయం 27 వచనంలో, ఇదిగా ఫరో కుమార్తె యొక్క కుమారుని అనిపించుకుంటే రాజు అయిపోయాడు. ఫరో సంస్థానానికి రాజు అవ్వాలనుకున్నాడండి? అనుకోలే. దేవుని ప్రజలను నడిపించుట మహాభాగ్యం అనిచ్చాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీకున్న పదవి, నీకున్న డబ్బు, నీకున్న అహంకారం, నీ అన్నీ తీసేసుకొని ప్రభు పనికి సమస్తమును పెంటతో సమానంగా ఎంచుకొని దిగొత్తేనే దేవుడి సేవ. లేదు లేదు, నేను కోటీశ్వరుని, నేను బిల్డప్ ఇస్తాను, నీకానివద్దు, నువ్వేమొద్దు, నేను కోటీశ్వరుని, నా డబ్బుతో నేను సేవ చేస్తా. దేవుని దగ్గర తగ్గించుకోకుండా ఉండి నీ ఇష్టానుసారంగా నేను గొప్ప గొప్ప అన్నావా, హెచ్చించుకున్నవాడిని తగ్గించేస్తాడు దేవుడు. తగ్గించుకున్నవాడిని హెచ్చిస్తాడు. నిజంగా వాక్యాలు వింటున్నాం మనం, అనేక మంది వాక్య ప్రసంగాలు వింటూ ఉన్నాం. కానీ ఈ ప్రసంగాన్ని కూడా అప్లోడ్ చేస్తున్నాం, చూస్తున్నా. నీతోనే దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు, గుర్తుపెట్టుకో. మోషే వంటి తగ్గింపు అవసరం. నీకున్న స్థితిని మర్చిపోయినాడు సేవ, నీకున్న గొప్ప ఐశ్వర్యాన్ని మర్చిపోయినాడు సేవ. నువ్వు సేవకు వస్తున్నావంటే పిల్లల్ని, భార్యని కూడా వదిలిపెట్టాడండి మోషే. మామగారికి అప్పచెప్పాడు భార్యని పిల్లల్ని వదిలిపెట్టేసేసేసి సేవకు బయలుదేరాడు. గుర్తు రాలేదండి. అలనాడు ఎలీషా సేవకు పిలవంగానే ఏలియా వచ్చి ఒత్తి నగల చేత వంట చేయించేసాడండి. ఉన్న 12 అరకలను ఏం చేశాడండి, మొత్తాన్ని చక్కగా వధింపచేసి ఊరంతా భోజనాలు పెట్టాడండి. వెనకాల ఆశ లేకోకుండా, కోరిక లేకుండా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకుని బయలుదేరి వచ్చేసేసేసాడు. నీ దేవుని దగ్గర పనిచేయడానికి అట్ట రావాలి కానీ ఇంకా ఆశలు పెట్టుకొని నేను కోట్లు సంపాదిద్దామని సేవలోకి వస్తున్నావా? కోట్లు సంపాదిస్తాక మనం వచ్చేది దేవుని పని చేయడానికి వచ్చాం. దేవుని దాసులు మనం. దేవుని దాసురాంట్లో పనిచేసినప్పుడు నువ్వే మాదిరికరంగా లేకపోతే ఎదుటోళ్ళు ఎట్లా మారుతారమ్మా? నీ ప్రవర్తన కొంతమందిని మార్చగలగాలి. నీ ప్రవర్తన, నీ మాట తీరు నీ కొంతమందిని మార్చగలగాలి. మరి ఎన్ని లేకోకుండా పరిచర్య అంటే కష్టం. మోషే అయితే ఏమన్నాడు తెలుసా? దేవుడు భూమి మీద ఉన్న మనుషులందరిలోకెల్లా మిక్కిలి సాత్వికుడు అంట మోషే. సాత్వికుడు అంటే ఏంటి అర్థం? మాట్లాడేవాడు కాదు, ఊరినే అనేవాడు అనమాట. అవసరమైతేనే మాట్లాడతాడు. సేవకుడు కూడా అంతే, పిచ్చి పిచ్చికి మాట్లాడకూడదు. సేవకుడు అవసరమైతేనే నోరు తెరవాలి. సేవకుడు ఎలా ఉండాలి అంటే మితిమీరి వ్యర్థమైన ప్రసంగాలు చేసుకోకూడదు, మనుషులతో వ్యర్థమైన మాటలు మాట్లాడుకోకూడదు. ఇంకా చెప్పాలంటే మోషేలో ఉన్న క్యారెక్టర్స్ ఏంటో తెలుసా?
మాట అన్నాడు, ఒప్పుకున్నాడు, మాట కోసం నిలబడిపోయాడు. యుద్ధాలు చేస్తున్నప్పుడు మోషే చేతులెత్తి ప్రార్థన చేస్తే చేతులెత్తిన ప్రతిసారి విజయం పొందుకున్నారు ఇశ్రాయేలీలు. అంటే అంతటి గొప్ప ప్రార్థనాపరుడు మోషే. సీనాయి పర్వతం మీద 40 దినాలు ఉపవాసం ఉండి నీ కోసం 10 ఆజ్ఞలు తీసుకొచ్చాడు. దేవుని చేతితో రాయబడిన ఆజ్ఞల పలకలను తీసుకొని కిందకు వచ్చాడు. కింద దూడను చేసుకుని డ్యాన్స్ చేస్తున్నారు ఇశ్రాయేలు. ఐగుప్తు నుంచి మమ్మల్ని తీసుకొచ్చిన దేవుడు ఇతడే ఇతడే అని దూడను పెట్టుకొని ఎగురుతున్నారు. దేవుడు అదే చేయమందే. దేవుడిని విడిచిపెట్టేస్తావా? మేళ్ళన్నీ పొందుకొని దేవుడు ఎవరులేనంటావా? దేవునికి ఆయాసకరంగా బ్రతుకుతావా? పద్దాకలు ఫోన్లో చూస్తావా? పద్దాకలు టీవీలు చూస్తావా? జబర్దస్త్ చూసి నవ్వుతావా? పాప పనులన్నీ చేస్తావా? చేస్తా ఇంకా దేవుడి పని చేస్తావా? మళ్ళీ బయలుదేరుతావా? కాసేపు దేవుడి పని, కాసేపు లోక పని చేస్తే దేవుడు ఊరుకుంటాడా? మోషే ఎలాంటి జీవితాన్ని కలిగి ఉన్నాడు? సేవకుడికి ఉండాల్సిన లక్షణాలు ఎవరైనా నేర్చుకోవాలంటే మోషేను బట్టి మోషే యొక్క జీవితాన్ని మనం మాదిరికరంగా పెట్టుకోవాల్సిన అవసరం ఉందని ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. బిడ్డలారా, వింటున్న మీరు, చూస్తున్న మీరు, ఈ వాక్యం విన్న మీకు, ఈ వాక్యం నీకోసమే, జాగ్రత్త గుర్తుపెట్టుకో. మోషే తన జీవితాన్ని చివరిదాకా వచ్చాడు, కానీ దేవునికి కోపం ఎక్కడ వచ్చి తన బిడ్డల్ని ద్రోహులారా అన్నాడని. అందుకే సంఘంలోకి వచ్చే బిడ్డలను తిట్టడానికి అధికారం లేదు నన్ను అడిగితే. దేవుడికి ప్రార్థన చేయి, మౌనంగా ఒక కన్నబిడ్డకి చెప్పినట్టుగా చెప్పు. అట్లా చెప్పి వాళ్ళని సరి చేసుకొని వాళ్ళని ఏకాడికి దేవుని వైపు తిప్పడానికి ఉండాలి, కానీ దేవునికి దగ్గరకు రాకుండా చెడగొట్టే వారిగా మనం ఉండకూడదు. ఇంకా చెప్పాలంటే మోషేని దేవుడు శిక్షించాడండి. నువ్వు కనాను చూడటానికి అర్హత కోల్పోయావు, లే వెళ్ళి పిస్గా కొండెక్కో, పిస్గా కొండెక్కి ఆ పిస్గా కొండ మీద నుంచి చూసి కనానును చూసి నీకు అక్కడ మరణం వస్తుంది, అక్కడే చనిపోమని చెబితే మోసే శరీరాన్ని కూడా దేవుడు భూమికి ఎవ్వరికి అప్పచెప్పకూడదు. దేవదూతలు వచ్చి మోసే శరీరాన్ని పాతి పెట్టారు. ఇప్పటికీ మోషే సమాధి ఎక్కడుందో ఎవ్వరికీ తెలియదు ఆ పిస్గా కొండ దగ్గర. చెప్తున్నాను బిడ్డలారా, మోషే జీవితాన్ని మనం విన్నాం, మోషే జీవితంలో అద్భుతాలు చూసాం, మోషేని దేవుడు ఎలా వాడుకున్నాడో చూసాం. దేవుడు మరి అట్టి రీతిగా మనల్ని కూడా వాడుకోవాలనుకుంటున్నాడు. మీరు కూడా శ్రద్ధగా దేవుడి పని చేయాలని కోరుకుంటూ, మరి వింటున్న మిమ్మల్ని కూడా దేవుడు దీవించాలంటే తగ్గించుకొని జాగ్రత్తగా బ్రతకాలని ప్రార్థన చేసుకోవాలని కోరుకుంటున్న మాటలు ముగిస్తున్నా. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఆమేన్.